ఓం శ్రీ మాత్రే నమః. ఐం గ్లౌం వారాహ్యై నమః. ప్రేక్షకులందరికీ కూడా వారాహి మాత కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి మాత నవరాత్రులు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు జరుపుకుంటూ ఉంటారండి. అయితే ఈ యొక్క వారాహి మాత నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఎందుకంటే అమ్మవారి నవరాత్రుల దీక్ష చేసేవారు ఎవరికీ తెలియకుండా గుప్తంగా చేస్తారు. ఈ దీక్ష బహిర్గతమైతే పూజాఫలం దక్కదు. అందుకని ఈ యొక్క నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా అంటారండి. అయితే వారాహిదేవి మన హిందూ మత నమ్మకాల ప్రకారం అమ్మవారి శక్తి రూపాలలో ఒకరు. ఈమెను సప్త మాతృకలలో ఒకరిగా, దశ మహావిద్యలలో ఒక ఆమెగా కొలుస్తారు. అమ్మవారు వారాహముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి రూపంగా కూడా కొలుస్తారు. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని, అంతేకాకుండా ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అప్పుల బాధలు, కోర్టు విషయాలు, భూ వివాదాలు, ఇలాగా ప్రతి సమస్యకి పరిష్కారం చూపిస్తూ మనకి అండగా ఉండి విజయాన్ని అనుగ్రహిస్తారని నమ్మకమండి. అయితే వారాహీదేవి పేర ఉన్న మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం అండి. మరి ఇంతటి శక్తివంతమైన అమ్మవారి గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుస్తారండి. ఈమె వరాహస్వామి అర్ధాంగి అంటే భార్య. శివుని నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, అలాగే వరాహస్వామి నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహాత్మ్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడిని సంహరించడం కోసం దుర్గాదేవి యుద్ధం చేస్తున్న సమయంలో ఆ రక్తబీజుడి నుంచి రాలిపడ్డ ప్రతి ఒక్క రక్తపు చుక్క నుండి మరొక కొత్త రాక్షసుడు పుట్టుకొస్తూనే ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఆ యొక్క రాక్షసులను సంహరించడానికి మన దుర్గాదేవి తన శరీరం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకు వచ్చిన మాతృకలలో ఒకరు మన వారాహి మాత. ఈ యుద్ధం కోసం ఎంతో కష్టపడి ఆ యొక్క రాక్షసుని సంహరించి ఆ రాక్షసుడి ద్వారా వచ్చినటువంటి రాక్షసులను కూడా మట్టు పెడతారు. అయితే శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో కలుపుకొని రాక్షసుడిని సంహరిస్తుంది.
వామన పురాణం ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వరాహి పుడుతుంది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని తన దంతాలతో రాక్షస సంహారం గావిస్తుంది. కానీ ఈమె వాహనం మాత్రం గేదెగా చెప్తారు. ఈ దుష్ట శక్తులను అణచడానికి దుర్గా అమ్మవారి నుండి అవతరించబడినటువంటి వారాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులు కూడా త్వరగా పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అంతేగాక ఈ నవరాత్రి దీక్షల్లో చేసే కుంకుమ పూజ అన్నా కూడా అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం. దీక్ష చేసేవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. అమ్మవారికి సాయంత్రం 6 గంటల తర్వాత నుండి ఉండే సమయం అంటే చాలా చాలా ఇష్టం. అందుకే ఆ సమయంలోనే సంకల్పం చేస్తుంటారు. అమ్మవారికి చేసే పూజ చాలా నియమనిష్టలతో చేయాల్సి ఉంటుంది. పూజ చేసే సమయంలో మద్యం, మాంసం ముట్టరాదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అబద్ధపు మాటలు, చాడీ మాటలు అస్సలు చెప్పరాదు. అమ్మవారి అష్టోత్తరంను పారాయణం చేస్తూ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ మనసా వాచా కర్మణ వారాహి అమ్మని శరణు వేడుకుంటే సకల శుభాలను అమ్మవారు అనుగ్రహించి మన కష్టాలను గట్టెక్కించి సంతోషాన్ని అనుగ్రహిస్తుంది. కోరుకున్న వారి కొంగు బంగారం చేసే బంగారు తల్లి మన వారాహి అమ్మ. జై శ్రీ వారాహి మాత.